మరి ఈరోజు మనం మన భారతదేశం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. మరి ఈ జయంతి సందర్భంగా ఒకసారి ఆయన మన దేశానికి, మన దేశ ప్రజలకు సంక్షేమం కోసము ఏ విధంగా కృషి చేసినాడు, పాటుపడినాడు అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనము ఒక మంచి రాజకీయవేత్తగా, అలాగే న్యాయవాది, న్యాయమూర్తిగా, న్యాయవాద వృత్తిలో ఉండే న్యాయమూర్తిగా, అలాగే ఒక మంచి ఆర్థిక నిపుణిగా, సంఘ సంస్కర్తగా మనము ఆయనను, ఆయన కృషి ఆయా రంగాలలో ఆయన కృషి ఎంతో గణనీయంగా ఉన్నది. మరి మన దేశం రాజ్యాంగం నిర్ నిర్మాణంలో కూడా ఆయన ఆ రోజు వేసిన పునాది ఈరోజు కూడా మనకు చెక్కు చెదరకుండా ఉండి, మనము ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం చక్కగా మన వ్యవస్థ నడుస్తుంది అంటే ఆ రోజు ఆయన కృషి చేసి నిర్మాణం చేసిన ఈ రాజ్యాంగం అనే ఫలితమే అని చెప్పని చెప్పని కూడా మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరి ఆనాడు మన దేశ రాజధాని మన మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజులో మనకు రాజ్యాంగం లేదు. మనము ఆనాడు అంతకుముందు చేసుకున్న పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంలో చేసుకున్న భారత ప్రభుత్వ చట్టం ప్రకారము మన భారతదేశాన్ని పరిపాలించుకునే వాళ్ళము. మనకంటూ ఒక రాజ్యాంగం అనేది అవసరము. మన ప్రజలకు అందరికీ కూడా న్యాయం సమన్యాయం అనేది జరగాలి. అందరినీ కలుపుకొని పోయి వారికి అందరు ప్రాతినిధ్యం ఉండేటట్లు ఒక రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకోవాలా అని చెప్పని చెప్పని ఆ రోజు మన పెద్దలు ఆలోచన చేయడం, ఆలోచన చేసి ఈ రాజ్యాంగాన్ని ఏడుగురు సభ్యుల కమిటీతోటి నిర్మా వారికి నిర్మించి కమిటీని నిర్మించి వారి ద్వారా మనకి రాజ్యాంగం తయారు చేసుకున్నాం. ఆ కమిటీకి పెద్దగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ గారు మనకు దాదాపుగా మూడు సంవత్సరాలు కృషి చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ నెలలో ఈ రాజ్యాంగం ప్ర రాజ్యాంగం కాపీని ఆనాడు చట్టసభల్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రవేశపెట్టిన రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ప్రవేశపెట్టిన రాజ్యాంగం మళ్ళీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు మనం ఘనంగా జరుపుకునే ఈ రిపబ్లిక్ డే నాడు మనం ఆ రాజ్యాంగాన్ని మనం అమలులోకి కూడా తీసుకొని రావడం జరిగిందని చెప్పని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తాను. మరి ఒక సంఘ సంస్కర్తగా, ఒక రాజకీయవేత్తగా, ఒక ఆర్థిక నిపుణిగా, ఆయన విశే ఆయనకుండే విశేష అనుభవము రాజ్యాంగం కూర్పులో ఎంతో పనికి వచ్చింది, ఎంతో ఉపయోగపడిందని చెప్పని కూడా మనం అనుకోవచ్చు. సంఘ సంస్కర్త సంఘ సంస్కర్తగా ఆయా వార్తలు కూడా ఆయనకు బాగా తెలుసు కాబట్టి భారతదేశం అంటే ప్రజలు, ప్రజలకు అందరూ కూడా సరి సమానంగానే ఇక్కడ ఉండే పరిస్థితి ఉండాలి అని చెప్పని ఆయన రాజ్యాంగంలో కులం మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా సమాన హోదాను ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్థిక నిపుణుడు కాబట్టి ఈ భారతదేశానికి రేపు పరిపాలనకు అవసరమయ్యే ఖర్చులకు అవసరమయ్యే సంపాదన కూడా ఏ విధంగా మనం ఈ ప్రభుత్వానికి ఈ వనరులు అనేటివి ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఈ వనరుల ద్వారా ఆదాయం సంపాదించి ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా నడుపుకోవాలనేది కూడా ఆయన ఆర్థిక నిపుణిగా ఆయనకుండే అనుభవంతో మన భారత రాజ్యాంగంలో మన భారత ఈ ప్రభుత్వాలను ఈ వీటిని ఏ విధంగా మనం నడుపుకోవాలా అనేది కూడా ఆయన ఆ రోజుల్లో ఒక ఆలోచన చేసి ఒక రూపం ఇచ్చి ఈనాడు కూడా ఆర్థిక రంగాలలో కూడా ఈరోజు మన భారతదేశము చక్కగా నడిచేటట్లు కూడా ఈరోజు ఆయన చేసిన కృషి ఎంతైనా ఉందని చెప్పని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తాను. ఉంది మన ప్రజలు మనం నడుస్తూ ఉన్నాం, రేపు మన భవిష్యత్ తరాలు కూడా నడబోతూ ఉన్నాయని చెప్పని కూడా ఆ రకంగా మంచి మార్గాన్ని ఏర్పరిచిన మన బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనందరి తరఫున కూడా మరొకసారి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గారు పుట్టినరోజు పండగ సందర్భంగా నూట ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ముప్పై ఐదు సంవత్సరంలోకి అడుగుపెట్టిన బిఆర్ అంబేద్కర్ గారికి, మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గారికి, మన ఎంపీ సూపరింటెండెంట్ గారికి, ఎంపీటీసీలకు, మన ఎంజీఎన్ఆర్జీఎస్ ఉద్యోగస్తులకు అందరికీ నా ఈ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరో ఈయన బిఆర్ అంబేద్కర్ గారు ముఖ్యంగా అంటరాని కులంతో పోరాడి అందరూ ప్రజలు, భారతదేశంలో ప్రజలు అందరూ ఒకటే సమానంగా ఉండాలని ఎంతో కృషి చేసినాడు. ఈయన వల్ల మన భారతదేశము ఆయన అడుగుజాడల్లో రాజ్యాంగపరంగా ఆయన అనుసరించిన ఏవైతేనేమి అన్ని డిపార్ట్మెంట్లు సమకూర్చి రాజ్యాంగంలో పొందుపరిచి ఈరోజు ఆయనను స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి
బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ఒక గొప్ప నేత, దాదాపు ఆయన చనిపోయి డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. ఈరోజు నూట ముప్పై ఐదవ జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా వారికి వారిని సేవలు మనం కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారు ముఖ్యంగా అంటరానితనాన్ని ఏ విధంగా గతంలో అయితే ప్రస్తుతం మన దగ్గర లేదు, కానీ గతంలో పూర్వం అంటరానితనం అనేది విస్తృతంగా ఉండేది. అంటరానితనానికి ఆయన ఒక బలైనాడు కాబట్టి దానికి ఇతరులు రాబోయే రోజుల్లో ఎవరు కూడా బలి కాకూడదని ఒక పారిశ్రామిక విప్లవం మాదిరి విప్లవాన్ని తెచ్చి, అలాగే ఉన్నత చదువులు చదువుకొని విదేశాల్లో కష్టపడి నేను చదువుకొని మంచి చేయాలి, ఈ యొక్క అనాగరిక అనాగరిక చర్యలను రూపుమాపాలనే ఉద్దేశంతో మంచి చదువులు చదివి తిరిగి మన భారతదేశానికి వచ్చి ఈ యొక్క ఏదైతే రాజ్యాంగానికి కమిటీ నిర్ణయించినారో కమిటీల ప్రధాన సభ్యుడిగా బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఆ కమిటీ ఆయన సూచనల మేరకే, ముఖ్యమైన ఆయన ప్రధానంగా సూచించిన మేరకే మన యొక్క రాజ్యాంగం కూడా లిఖించబడింది. కాబట్టి అటువంటి మహోన్నతులను మనం స్మరణ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దేశానికి మనకు, ఎందుకంటే ఇప్పుడు మనం దేశానికి సేవ చేయాల్సింది చాలా, అంటే మనం పనిని మనం సవ్యంగా చేసినప్పుడే దేవ దేశానికి సేవ చేసిన వారం అవుతాము. కాబట్టి అలాగే ఆయన స్ఫూర్తిలో ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తూ మన పనిని కూడా సవ్యంగా చేస్తూ అందరికీ ఈ యొక్క మంచి చేయాలని కోరుకుంటూ ఆయన్ని స్మృతిస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తాను.